మనకంటే ఏమవుతుంది, చిన్నప్పుడే సైన్స్లో మనం అంతటి కూడా చదువుకున్నాం. ఎట్లా ఈ చెడు చెట్లు లేకపోతే ఏమేం జరుగుతుంది, అతిగా చెట్లు ఉంటే ఏం జరుగుతుంది, అసలు చెట్లు లేకపోతే చెట్లను కొట్టేస్తే ఏం జరుగుతుంది, చెట్లను కొట్టేస్తాం, పొల్యూషన్ పెరిగిపోతుంది, ఆ కార్బన్ డైఆక్సైడ్, ఆ చెడు గాలిని, ఆ చెడు వాయువును పీల్చుకోవడానికి చెట్లు లేవు. హైదరాబాద్లో ఇంటికి నాలుగు బండ్లు అయిపోయినాయి, ఇంటికి నాలుగు బండ్లు అయిపోయినాయి. ఏదైనా ఒక డూప్లెక్స్ హౌస్ ఉంటే దాని కింద పదిహేను బండ్లు పార్క్ చేసి ఉంటాయి, ఓ మూడు కార్లు ఉంటాయి. మరి ఇంత అంటే telangana రాష్ట్రం మొత్తంలో ఓ మూడున్నర నాలుగు కోట్ల మంది జనాభా ఉంటాయి మాట, అలా కోటి కోటిన్నర మంది హైదరాబాద్లోనే ఉంటున్నారు. అంటే ఇంత ప్రాంతంలో, ఇంత మొత్తం ప్రాంతంలో, ఇంత ప్రాంతంలోనే కోటిన్నర జనాభా ఉంటున్నారు. అంటే మరి ఎంతమంది నివసిస్తూ ఉన్నారు, ఎన్ని బండ్లు, ఎంత పొల్యూట్ ఎంత పొల్యూట్ అవుతా ఉంది, ఎన్ని ఫ్యాక్టరీలు, ఎన్ని కంపెనీలు, మరి వాయువు అంతా ఎక్కడికి పోవాలి? పీల్చుకుని చెట్లన్నింటిని మనం నాశనం చేసుకుంటా పోతున్నాం. ఉష్ణోగ్రతలో మార్పు వస్తాయి, పర్యావరణంలో మార్పులు వస్తాయి, అడ్డాగోలుగా విచ్చల వీడిగా మళ్ళీ మనకు ఓజోన్ పొర మీద కావచ్చు, లేకపోతే ఆకాశంలో కావచ్చు, ఆ యొక్క ఒత్తిడిలో మార్పులు వచ్చి వానలు అడ్డగోలుగా పడతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో అనేది జరుగుతూ ఉన్నాయి. ఏమవుతుంది ఇప్పుడు, మళ్ళీ వానలు ఎక్కువైపోతాయి, ఇవన్నీ కూడా వానలు ఎక్కువైపోతాయి. దీనివల్ల ఇప్పుడు వానలు ఎక్కువైపోతే మళ్ళీ ఏమవుతుంది, ఇగో వరదలు రాకుండా పోతాయా? నిజంగా వరదలు రాకుండా చూడాలి, ఈ ప్రకృతిని, హైదరాబాద్ను కాపాడాలనే ఇంటెన్షన్ ఉన్నోడు ఏం చేస్తాడు, రెండూ కాపాడుకుంటాడు, మంచిగా చేస్తాడు. ఏదైనా అటు చెరువులను కాపాడుతాడు, ఇటు చెట్లను కాపాడుతాడు. ఈ చదువుకున్నోడు ఏం చేసిండంటే చెరువులను కాపాడి చెట్లను నరికేసిండు. ఇప్పుడు ఏమవుతుందంటే మామూలుగా అంటే చెరువులు లేకపోతే, ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తున్నాం మీకు. ఈ చెరువులు ఉన్నాయి మనకు, ఈ హైడ్రా ఉంది, హైడ్రా రాలేదు, ఈ చెరువులను కాపాడలేదు, ఇల్లులు అట్లే ఉన్నాయి. మనకు ఒక టూ పాయింట్ వన్ సిఎం మనకు వాన ఇంతలా నమోదైంది అనుకుందాం, టూ పాయింట్ వన్ సెంటీమీటర్స్ వాన మనకు నమోదైంది అని అనుకుందాం హైదరాబాద్. ఈ హైడ్రా ఇట్లనే ఉండంగా హైడ్రా ఏం పనులు చేయాలి. ఇప్పుడేం జరిగింది, అయ్య సార్ వచ్చి అడవులను నాశనం చేసి మొత్తం పర్యావరణ యొక్క మార్పులనే మార్చేసిండు. ఇప్పుడేం జరిగిందంటే మామూలుగా మనకు టూ పాయింట్ వన్ సెంటీమీటర్స్ వాన నమోదైనప్పుడు వచ్చే వరదల కంటే ఇప్పుడేం జరుగుతుంది, ఈ వానలు ఎక్కువ పెరిగిపోయి ఇప్పుడు ఫోర్ పాయింట్ వన్ పర్సెంట్ వానలు పడతా ఉన్నాయి. ఇంకా కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే సిక్స్ పాయింట్ వన్ కూడా పోతుంది. అంటే ఒక అంజాద్ ఒక ఫిగర్ మీకు అర్థం కావాలని చెప్తున్నా. సరే, ఈ టూ పాయింట్ టూకు పెంచిండు, ఇక్కడ మనకు వాన పడ్డప్పుడు కొన్ని నీళ్లు అడవులకు పోయినాయి అనుకో, ఈ టూ పాయింట్ వన్ అనేది కూడా సారీ చెరువులకు పోయినాయి అనుకుందాం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ సారు కాపాడిన చెరువులకు పోయింది అనుకుందాం. పోతే ఈ సిక్స్ పాయింట్ వన్లకించెళ్ళి మైనస్ టూ పాయింట్ వన్ మనం తీసేసినా కూడా ఇంకా ఫోర్ పాయింట్ వన్, ఈ ఫోర్ పాయింట్ వన్ అదనంగా ఇంకెక్కువ వరదలు ఉన్నట్టే కదా. అట్లా హైదరాబాద్ ఇంకా నాశనం చేసినట్టే కదా. అర్థమైంది కదా.
ఏదో అంటే ఒక ఇంకా మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక గుంత తీసి ఒక బకెట్ నీళ్ళు పోస్తే ఆ గుంతలకు పోయేటట్టు చేసినా అని అంటున్నాడు, ఒక బకెట్ నీళ్ళు. బట్ ఏమైతా ఉంది, ఆడ చెట్టును అడవిని నరక నరకడం వల్ల, నాశనం చేయడం వల్ల ఏమైతుందంటే బకెట్ నీళ్ళు కాదురా బాబు, పది బకెట్ల నీళ్ళు పడుతున్నాయి ఇప్పుడు పైకి పెంచాలి. నువ్వు తీసిన గొంతు మాత్రం ఒకటే రెండే, పది బకెట్ల నీళ్ళు ఇప్పుడు ఏడ జొర్రాలి చెప్పు. నువ్వు ఆ గుంతలు తీయకున్నా సరే ఆ రెండు బకెట్ల నీళ్ళతోటి ఒక బకెట్ నీళ్ళతోటి ఎట్లా జనాలు మేనేజ్ చేసుకునేటోళ్ళు. బట్ ఇవాళ నీ ఎఫెక్టు ఒక పది బకెట్ల నీళ్లకు కారణమవుతా ఉంది. ఆ పది బకెట్ల నీళ్లు నువ్వు తీసిన ఒక రెండు బకెట్ల గుంతలకు ఎట్లా సరిపోతాయి? ఇదే జరిగింది. ఈ పర్యావరణాన్ని కాపాడాలి, లేకపోతే హైదరాబాద్ను కాపాడాలి, ఫ్లడ్స్ రాకుండా, వయనాడు పరిస్థితి మనకు రాకుండా చూడాలి, ఇదంతా కూడా ట్రాష్ డ్రామా. అంటే నేను వచ్చి ఏదో పీకేసిన పోతు మగవాన్ని చూపించుకునే ప్రయత్నమే, ఆబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ ఇదే. ఇది కాదు అంటే నీ పని విధానం ఇట్లా ఉండదు. మరి ఇది కాదు అంటే నీ పని విధానం ఇట్లా ఉండదు. కింద కారం కొట్టి పైన గులాబ్ జామ్ పెట్టుకుంటే నేను ఏడ చూడలే. ఏం లాభం చెప్పు? నువ్వు స్వీటు పెట్టి నోట్లో పెట్టి వాడిని తీపి చేసినావు, వాని నోరును వాడిని ఏదో ఆహ్లాద పడుతుందని అనుకుంటాడు. బట్ కింద కారం కొడతా ఉన్నావు మళ్ళీ తిరిగి ఆడు పైన తీయగా తగులుతున్నందుకు నవ్వాలా, కింద కారం తగులుతున్నందుకు వానికి మండి ఏడవాలా అర్థం కాదు. ఇట్లే ఉంది నీ పని.